దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్. సమాధానమైన ఓడలో మనమందరూ ఉండాలి. పరలోకంలో అందరూ ఉండాలి. సత్యమైన వాక్యము అందరూ వినాలి. ఈ పాట పాడుకుని దేవుడి నామాన్ని మహిమపరచుకుందాం. ఆమేన్. సమాధాన ఓడలో ఎక్కాలిరా, సత్యమైన వాక్యము వినాలిరా. సమాధాన ఓడలో ఎక్కాలిరా, సత్యమైన వాక్యము వినాలిరా. నిజమైన ఆ మాట ప్రళయమురా, ప్రాణాలు తీసిన జలపాతమురా. నిజమైన ఆ మాట ప్రళయమురా, ప్రాణాలు తీసిన జలపాతమురా. సూచనలు తెలుసుకో చిన్నవాడా, ప్రమాదాలు పెంచుకో పెద్దవాడా. సూచనలు తెలుసుకో చిన్నవాడా, ప్రమాదాలు తప్పుకో పెద్దవాడా. సమాధాన ఓడలో ఎక్కాలిరా, సత్యమైన వాక్యము వినాలిరా. సమాధాన ఓడలో ఎక్కాలిరా, సత్యమైన వాక్యము వినాలిరా. సూచనలు తెలుసుకో చిన్నవాడా, ప్రమాదాలు తప్పుకో పెద్దవాడా. సూచనలు తెలుసుకో చిన్నవాడా, ప్రమాదాలు తప్పుకో పెద్దవాడా. సమాధాన ఓడలో ఎక్కాలిరా, సత్యమైన వాక్యము వినాలిరా. సమాధాన ఓడలో ఎక్కాలిరా, సత్యమైన వాక్యము వినాలిరా. హల్లెలూయా. సమాధాన ఓడలో ఎక్కితే అమ్మ, నీవు, నీ కుటుంబం, నీ సంపద వారు అమ్మ అందరూ బాగుంటారు. నహోబు గారి ఓడలో ఎక్కిన జీవరాశులు, పక్షులు, కుటుంబం అమ్మ మిగిలారు. దేవుడి మాట విన్నారు, సురక్షితంగా ఉన్నారు. కెనవాళ్ళంతా నశింపైపోయారు, సూచనలు తెలుసుకోలేకపోయారు. ఆ ప్రళయం వచ్చి ముంచేసింది. మన జీవితంలో కట్ట సూచనలు తెలుసుకుని, ప్రమాదాలు చూసుకుని మనం తొందరగా దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుళ్ళలోకి వెళ్ళాలని రక్షణ పొందుకోవాలి ఎవరుంటే దేవుణ్ణి తెలుసుకోండి అమ్మ. దేవుడి కోసం తెలుసుకుని దేవుడి కోసం మనం మంచిగా బతకాలని దేవుడికి మహిమ కలుగును గాక. ఆమేన్.